కూటమి ప్రభుత్వం గతం అనే మత్తులో ఇంకా ఊగుతూనే ఉంది. తాము అధికారంలో ఉన్నామనే విషయాన్ని కంప్లీట్గా మర్చిపోయినట్టుగా ఉన్నారు. తప్పు జరిగితే గత ప్రభుత్వం అనేది, ఒప్పు అయితే తమ గొప్పగా చెప్పుకుంటున్నారు. వాళ్ళ మీడియా ద్వారా అలా బాగా గట్టిగానే మాట్లాడిస్తున్నారు. తమ మాటలు విని జనం నవ్వుకుంటున్నారనే కనీస స్పృహ కూడా లేకుండా విమర్శలు కూడా చేస్తున్నారు. విశాఖ సెంట్రల్ జైలు కొంతకాలంగా వివాదానికి కేంద్ర బిందువైంది. ఆ జైలు సిబ్బంది తమతో వెట్టి చాకరీ చేయిస్తున్నారని చెప్పేసి రోడ్డెక్కినటువంటి పరిస్థితి. అలాగే విశాఖ జైలు ఉద్యోగుల కుటుంబ సభ్యులు కూడా ఆందోళన బాట పట్టడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది ఒకానొక సమయంలో. ఇక ఆ జైల్లోనే నిందితులు, దోషులు యథేచ్ఛగా సెల్ ఫోన్లు, గంజాయి వాడుతున్నారంట. ఆ వాడకం గురించి ఎన్నో కథలు కూడా తెర మీదకి వచ్చాయి. అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతే. దాని మీద ఈరోజు హోమ్ మినిస్టర్ అనితా మేడం గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదో చెప్పింది. మేము ఉద్యోగుల సంఖ్య పెంచుతాము, వాటిని కూడా అరికడతామని చెప్పేసి కూడా మాట్లాడింది. అదే ప్రాంతం నుంచి హోంశాఖ మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వంగలపూడి అనిత గారు ఎట్టకేలకు ఈరోజు విశాఖ జైలును కూడా సందర్శించింది. తర్వాత మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వ గత ప్రభుత్వ గత ప్రభుత్వ తప్పిదాల వల్లే విశాఖ సెంట్రల్ జైల్లో గంజాయి సరఫరా లాంటి మత్తు పదార్థాలను వాడే పరిస్థితి కూడా ఏర్పడింది అని చెప్పేసి మేడం గారు గత ప్రభుత్వం గత ప్రభుత్వం జగను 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 ఇదే పాట. మేడం గారు ప్రశ్న పెడితే గత ప్రభుత్వం అంటుంది, జగన్ అంటుంది, ఈ రెండు తప్ప ఇంకేం రావు. జైల్లో సెల్ ఫోన్లు బయటపడ్డాయని చెప్పేసి చెప్తుంది మేడం గారు. విచారించి కఠిన చర్యలు తీసుకోవాలి కదా, అవి మాత్రం చేయరు. జైల్లో గంజాయి మొక్క కనిపించిందని చెప్పేసి మేడం గారు మాట్లాడుతున్నారు. గత 5 ఏళ్లలో సెంట్రల్ జైలు విజిట్ చేసిన దాఖలాలు కూడా లేవని చెప్పేసి మేడం గారు విమర్శలు కూడా చేశారు. మేడం గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, విశాఖ సెంట్రల్ జైల్లో గంజాయి సెల్ ఫోన్లను వాడకుండా చేయడానికి వీళ్ళ ప్రభుత్వానికి 7 నెలల సమయం సరిపోదా? వీళ్ళ అధికారంలోకి వచ్చి 7 నెలలు అవుతుంది కదా, మరి 7 నెలలు ఏం చేశారు? ఇంకొకవేళ గత ప్రభుత్వ తప్పిదాల వల్లే జరిగింది అనేసి అనుకుంటే వీళ్ళ అధికారం చేపట్టి 7 నెలలు అయింది కదా, మరి 7 నెలలు ఏం చేశారు? ఒకసారి మేడం గారు తనకు తాను ఒకసారి ప్రశ్నించుకోవాలి. గత ప్రభుత్వం మీద నిందలేస్తే ప్రస్తుతం జరుగుతున్నటువంటి తప్పుల నుంచి తప్పించుకోవాలని చెప్పేసి ప్రయత్నాలే తప్ప హోంమంత్రి గారి మాటల్లో నిజాయితీ కనిపించడంలే. అదేవిధంగా మేడం గారు ఇంకొక మాట అన్నారు తన పిఏకి సంబంధించి. ఎవరో విలేకరు అడిగారు, ఈనాడు ఎవరో ఒక విలేకరు అడిగితే, మేడం గారు మీ పిఏ ఏదో పెద్ద పెద్ద వ్యవహారాలు నడిపించాడంట కదా, దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు మీ పిఏని సస్పెండ్ చేశాడంట కదా, వేటు వేశాడు కదా అని చెప్పేసి మాట్లాడితే, చంద్రబాబు నాయుడు గారు కాదు, నేనే సస్పెండ్ చేశాను, నేనే వేటు వేశాను అని చెప్పేసి మాట్లాడుతుంది. అంటే ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో రాసినటువంటి కథనాలు తప్ప, ఈనాడు పేపర్లో రాసినటువంటి కథనాలు తప్ప, ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్లోనే కథనాలు రాశారు కదా.
హోంమంత్రి వంగలపూడి అనితా మేడం గారి పిఏ మీద వేటు వేసిన కూటమి ప్రభుత్వం అని చెప్పేసి రాశారు కదా, పెద్ద పెద్ద హెడ్లైన్స్ రాశారు కదా, చూపించారు కదా. సాక్షిలో కూడా కాదు, ఏకంగా ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది, ఈనాడు పేపర్లో కూడా వచ్చింది. వాటిని ప్రశ్నిస్తే ఆహా దాని ముందే నేను సస్పెండ్ చేశాను మా పిఏని అని చెప్పేసి మాట్లాడుతుంది. అంటే మీరు సస్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ కూటమి ప్రభుత్వం మీ నారా చంద్రబాబు నాయుడు గారు సస్పెండ్ చేశారా? ఏంది మేడం గారు, మీ తప్పులను కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో మీకు మీరే చాలా ఏదో మాట్లాడుతున్నారు. ఒకసారి మీరు అవన్నీ కూడా ఆలోచన చేసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. అదేవిధంగా ప్రశ్న పెట్టినప్పుడు గత ప్రభుత్వం గత ప్రభుత్వం జగనో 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 అనకుండా మీరేం చేయాలి, మీరేం చేస్తున్నారు, ఫ్యూచర్ ఏం చేస్తారు, ఇప్పటివరకు జరిగింది, ఇంకా నెక్స్ట్ జరగకుండా చేస్తాము, ఇలాంటి మాటలు మాట్లాడండి. అంతేగాని ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు జపం చేస్తూ ఉంటే ప్రజలంతా కూడా నవ్వుకుంటారు మేడం గారు.